Strawberry, butterscotch, pista, cashew కిస్మిస్ మీరు తినగానే ఇష్టపడి కరిగిపోయే
Strawberry, butterscotch, chocolate, pista, kaju kismis, chocolate chips ice cream.
Chocolate
Sundays five hundred M L, strawberry, chocolate, mango, orange, blackberry, butterscotch,
ప్రసన్నవరదో భవద్విశ్వసేన ప్రసాదం దేవస్య పాదికయో నిక్షిపేచ్చేషం యజమానస్య శిరసా గృహ్ణాతు. శతమానం భవతి పురుషస్వతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వనమాలేకదీశార్గీ సంగీత క్రీడనందకి శ్రీమాన్
ఈ ఫ్లేవర్ దగ్గరకు అప్పుడు
సవితారం చ వాదిం సోమకం రాజానం వరుణమగ్నిమన్వారభామహే. ఆదిత్యాన్ విష్ణుం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం ఇంద్రావరుణాసో మనసమదత్తం రాయస్పోషమానేషు ప్రజాం పుష్టిం భూతమస్మాసుప్తం దీర్ఘాయుత్వాయ ప్రతిరుతం ఆయుః. శ్రే జాతస్య ఆర్యాయ శ్రియంబయో జరతుభ్యో దధాతి శ్రియంబసానాం తత్సమాహాయం భవంతి సమిదామిద్రో యా గంగోర్యాసిని వాణి యా రాకా యా సరస్వతి ఇంద్రాణి వక్వోతయే వరుణానీం సస్తయే యస్వాహృదాకీరి నామన్యమానోమత్యం మత్యోజోహవీమి యాతవేదోయసో అస్మాసు దేహి ప్రజాభిరగ్నేయం రత్నమస్య అస్మై త్వగం సుకృతే జాతవేదో లోకమగ్నే గణవస్యోనం అశ్వనగం సుపత్నం వీరవంతం గోమంతకం రైనసదే స్వస్తి హర్య ప్రజామే గోపాయాం రత్వా జీవసే జాతాది నిశ్యమానాం జామతే సత్యే ప్రతిష్ఠితా సుప్రామాణం పృథివీం జామనేసుం శర్మాణమిదకం సుప్రణీతం దైవేన్నావకస్వరిత్రామణాయ సమస్రవంతి మారుహేమా స్వస్తయే తదాయుధాశతవీర్యాశతోతే భమాదిశాహే శతం యో నశరదోజీదానింద్రో నేషదురితాని విశ్వాహ. మేషరాశి ముందుగా మేషరాశిలో జన్మించిన వారందరికీ కూడా ఆదాయము మేము రాజ్యపూజ అవమానాన్ని కూడా తెలుసుకున్నాం. ఆ యొక్క మేషరాశిలో జన్మించిన వారందరికీ కూడా కొంత సంవత్సరం అంతా విద్యార్థులందరికీ గురుబలం లేకపోవడం చేత చదువు శ్రద్ధ తగ్గుతుంది, ఇతర వ్యాపకాలు పెరుగుతాయి, జ్ఞాపశక్తి కొంత మందగిస్తుంది. వ్యవసాయదారులందరికీ కూడా ఒక పంట మాత్రమే లభిస్తుంది, రెండో పంటలో కొంచెం దిగుబడి కష్టంగా ఉంటుంది, అధిక వ్యయం జరుగుతుంది, ప్రభుత్వ సహాయం కూడా లభించడం కష్టమవుతుంది, గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం కనబడుతుంది, రుణాలు కూడా చేయాల్సిన ఆవశ్యకత వస్తుంది. తరచూ వ్యవసాయ పనులు పనిముట్లన్నీ కూడా విశేషంగా కొంత ఆటంకం కలిగించడం చేత రిపేర్లు అయ్యేటువంటి ధన వ్యయం ఎక్కువగా జరిగే అవకాశం కనబడుతుంది మేషరాశి వారందరికీ కూడా. ఈ యొక్క సంవత్సరం మేషరాశి స్త్రీలందరికీ కూడా కొంత అనుకూలంగా ఉండకపోవచ్చు, వారి మాటకు విలువ కోల్పోతారు. కుటుంబంలో కొన్నిసార్లు అవమానాలు కూడా ఎదురవుతాయి. వారందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొంత సమస్యలు ఏర్పడే అవకాశం కనబడుతోంది. చీటికి మాటికి విరోధాలు పడుతూ ఉంటారు. వారందరికీ కూడా ఈ యొక్క సంవత్సరం అంతా కూడా కొంత పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం కూడా కనబడుతుంది. మేషరాశి వారందరికీ కూడా ఈ విధంగా సత్ఫలితాలు ఉన్నాయి శోభకృన్నామ సంవత్సరంలో. అంతేకాక తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారందరికీ కూడా సంవత్సరం విద్యార్థులందరికీ కూడా మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. గురుడు పన్నెండో వెంట ఉండడం చేత జ్ఞాపశక్తి తగ్గి మార్కులు పొందడం తక్కువ అవుతుంది. ఇతర వ్యాపకాల మీద దృష్టి పెడతారు. అంతేకాక క్రీడాకారులందరికీ కూడా ఈ సంవత్సరం వృషభ రాశి అనగా కృత్తికా నక్షత్రం నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రము, మృగశిర నక్షత్రం రెండు పాదాల వారందరికీ కూడా ఈ సంవత్సరం క్రీడాకారులందరికీ కూడా బాగుంటుంది. వ్యవసాయదారులందరికీ కూడా ఒక పంట మాత్రమే పండుతుంది. దిగుబడి కొంత తగ్గుతుంది. రుణాలు చేయాల్సిన ఆవశ్యకత కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. గ్రహబలం బాగుండడం చేత వీరి మాటకు ఎదురుండదు. కుటుంబంలో వీరి యొక్క మాట సాగుతూ ఉంటుంది. విలువైన వస్తువులు కూడా కొంటారు. వీరి పేరుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఈ సంవత్సరం భార్యాభర్తల మధ్య సరైన అవగాహనతో ఉండడం చేత అన్యోన్యంగా జీవిస్తారు యొక్క వృషభ రాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా. అంతేకాక వివాహం కాని స్త్రీలకి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం కూడా అయ్యే అవకాశం కనబడుతుంది వృషభరాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా. తదుపరి మూడవది అయినటువంటి మిథున రాశి. ఈ యొక్క శోభకృన్నామ సంవత్సరంలో మిథున రాశి రోజున ఈ యొక్క మిథున రాశిలో జన్మించిన వారందరికీ కూడా విద్యార్థులందరికీ కూడా గురుబలం చాలా బాగుంది. జ్ఞాపకశక్తి మెండుగా ఉంటుంది. ఇతర వ్యాపకాలు లేకుండా చదువుపై శ్రద్ధ చూపుతారు. వారి ఎంట్రన్స్ పరీక్షలను కూడా బాగా రాస్తారు. మంచి ర్యాంకులతో పొంది మంచి క్రీడాకారులు కూడా చక్కగా వృద్ధి చెందే అవకాశం ఉంది ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా. వ్యవసాయదారులందరికీ కూడా రెండు పంటలు పండుతాయి. ఆదాయ వ్యయాలన్నీ కూడా బాగున్నాయి. పూర్వం చేసిన రుణాలు ఏమైనా ఉంటే అవి కూడా తీర్చివేస్తారు. శుభకార్యాలన్నీ కూడా చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఔషధాల యొక్క విశేషమైన లాభాలు కలుగుతాయి. ఈ యొక్క మిథున రాశిలో జన్మించిన వారందరికీ కూడా వ్యవసాయము, వ్యాపారము ఇత్యాదులన్నీ కూడా చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం మిథున రాశి స్త్రీలందరికీ కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. వీరి మాటకు ఎదురు లేకుండా పోతుంది. కుటుంబంలో అందరూ ఈ ప్రకారం నడుచుకుంటూ చక్కగా మన్ననలు పొందుతారు. బంధువుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వీరు నూతనమైనటువంటి విలువైన వస్తువులు వీరి పేరుతో స్థిరాస్తులు కూడా కొనే అవకాశం ఏర్పడుతుంది, అవకాశం కనబడుతూ ఉంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండడం చేత చక్కగా అన్యోన్యంగా ఉంటారు. గతంలో విడిగా ఉన్న వారు కూడా తిరిగి ఈ యొక్క కలిసిపోయే అవకాశం ఉంది. దంపతులు ఇరువురు కూడా ఉద్యోగంలో చేరిన వారందరికీ తప్పక ప్రమోషన్ కలుగుతుంది. కనుక ఈ మిథున రాశి వారందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది స్త్రీలందరికీ కూడా. తదుపరి నాలుగవది కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులందరికీ కూడా గురుబలం బాగుంది. జ్ఞాపకశక్తి మెండుగా ఉంటుంది. పరీక్షలన్నీ కూడా చక్కగా ఉత్తీర్ణత పొందుతారు. ఇతర వ్యాపకాలపై దృష్టి పెట్టకుండా చదువుపై శ్రద్ధ చూపుతారు. వారందరికీ కూడా మంచి ర్యాంకులు సంపాదించే అవకాశం కనబడుతుంది కర్కాటక రాశి వారందరికీ కూడా. కర్కాటక రాశి వారు అనగా పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశిలోకి వస్తారు. ఆ కర్కాటక రాశిలో వచ్చిన వారందరికీ కూడా విద్యార్థులందరూ చక్కగా మంచి ర్యాంకులు పొందుతారు. వ్యవసాయదారులందరికీ కూడా రెండు పంటల్లో ఒక పంట మాత్రమే బాగా లాభం వస్తుంది. కొంతమేరకు రెండో పంట కొంత నష్టం కలిగించే అవకాశం కనబడుతుంది.
ఔషధాలు మొక్కలు వారికి ఆ యొక్క లాభాలన్నీ కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. నర్సరీ ఇచ్చాలు చేసే వ్యాపారాలు, ఔషధ మొక్కలు పెంచే వారందరికీ కూడా లాభం కనబడుతుంది. ఈ యొక్క మిథున కర్కాటక రాశిలో జన్మించిన వారందరికీ కూడా మంచి లాభాలు అనే అవకాశం కనబడుతుంది. ఈ కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా కొంత అనుకూలంగా ఉంటుంది, ఉండకపోవచ్చు. అష్టమ శని ప్రభావం చేత ఆ యొక్క శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. గురువు రాహు ప్రభావం వల్ల కొంతమేర వారికి బాగున్నప్పటికీ కూడా కుటుంబంలో స్వల్పంగా ఆరోగ్య భంగాలు కలిగి అనారోగ్య బారిన పడే అవకాశం కనబడుతూ ఉంది. ఈ యొక్క స్త్రీలందరికీ కూడా వివాహం కాని వారికి ఈ సంవత్సరం ప్రయత్నం చేసినట్లయితే తప్పక మంచి సంబంధాలు వచ్చి వివాహం అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు కనబడుతున్నాయి కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా. తదుపరి సింహరాశి. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క సింహరాశి అనగా మకా నక్షత్రం నాలుగు పాదాల వారు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారందరూ కూడా సింహరాశిలో వర్తిస్తారు. ఈ యొక్క సింహరాశిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క గురుబలం బాగుండడం చేత చదువుపై శ్రద్ధ చూపిస్తారు. ఇతర వ్యాపకాలకు ఎటువంటి పోకుండా జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే అవకాశం కనబడుతూ ఉంది. మంచి మంచి సీట్లు సంపాదించి ఎంట్రన్స్ పరీక్షలు కూడా మంచి ర్యాంకులతో ఉత్తీర్ణత పొందుతారు ఈ యొక్క సింహరాశిలో జన్మించిన విద్యార్థులందరూ కూడా. వ్యవసాయదారులందరూ కూడా మొదటి పంట మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఆదాయం చేకూరుతుంది. రెండో పంటలో కొంత దిగుబడి తగ్గినప్పటికీ కూడా ఎటువంటి నష్టము లేకుండా వారి ఖర్చుల నిమిత్తం అన్ని కూడా వస్తాయి. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యాపారస్తులందరికీ, వ్యవసాయదారులందరికీ కూడా కొంత బాగుంది. ఈ యొక్క అమ్మవారందరికీ కూడా చాలా బాగుంది ఈ శోభకృన్నామ సంవత్సరంలో. ఈ యొక్క స్త్రీలందరికీ కూడా సంవత్సరం గురుబలం బాగుంది. ద్వితీయార్థంలో అష్టమ ఉండడం చేత అష్టమ రాహు ప్రభావం వల్ల కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబంలో చికాకులు సమస్యలు ఉంటాయి. పితృవర్గంలో సూతకాలు కలిగే అవకాశం కనబడుతోంది. ఈ సింహరాశి వారికి విలువైన ఆభరణాలు కొనే అవకాశం కూడా కనబడుతుంది. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త తీసుకోవడం మంచిది. శస్త్రచికిత్స జరిగే అవకాశం కూడా కనబడుతుంది. కనుక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలందరూ కూడా కొంత ఆరోగ్య విషయంలో చక్కగా మంచి నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా ఉండడం ఈ సంవత్సరం ఎంతైనా కూడా ఆవశ్యకత కనబడుతూ ఉంది. తదుపరి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారందరూ కూడా కన్యారాశిలో వర్తిస్తారు. ఈ యొక్క కన్యారాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా గురుబలం లేకపోవడం చేత జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఇతర వ్యాపకాలపై ఎక్కువ మక్కువ చూపుతారు. చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. పరీక్షలు కూడా బాగా వ్రాయడానికి కష్టపడతారు. వారందరికీ కూడా మంచి ర్యాంకులు పొందడానికి తీవ్రమైనటువంటి కష్టాన్ని పొందవలసిన అవకాశం ఏర్పడుతోంది. ఈ యొక్క కాలేజీలో సీట్లు పొందడం కూడా కొంత కష్టం అవుతుంది. వ్యవసాయదారులందరికీ కూడా రెండు పంటలందు దిగుబడి రాకపోవడం చేత కొంత నష్టం వాటిల్లే అవకాశం కనబడుతోంది. రుణాలు కూడా తీర్చలేక ఇంకా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది కన్యారాశి వారందరికీ కూడా. అంతేకాక ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. జీవనంతా కూడా ఒడిదుడుకులతో కూడి ఉంటుంది. మనస్థిమితం కూడా ఉండదు. అశాంతి ఉండి అన్నింటిలోనూ అపజయం పొందుతారు వారందరూ కూడా.
చిన్న చిన్న విషయాన్ని కలహించుకుంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం చేత మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఈ యొక్క కన్యారాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా కొంత ఈ సంవత్సరం అనుకూలంగా లేకపోవడం చేత జాగ్రత్తలు తీసుకోవడం మంచిది కన్యారాశిలో జన్మించిన స్త్రీలందరూ కూడా. తదుపరి తులారాశి. తులారాశి అనగా చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారందరూ కూడా ఈ యొక్క తులారాశిలో వర్తిస్తారు.
కెమెరా బెండ్ ఉన్నట్టుంది ఒకసారి. ఫ్రేమ్ బాగుందా, బెండ్ ఉందా? ఆయన బెండ్ ఉందా?
తులారాశిలో వచ్చిన విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా కొంత కొంత కష్టపడినట్లయితే వారి సత్ఫలితాలు కలిగే అవకాశం కనబడుతూ ఉంది. జ్ఞాపకశక్తి బాగానే ఉంటుంది, చదువుపై శ్రద్ధ కూడా ఉంటుంది. కానీ మంచి ర్యాంకులు రాకపోయినప్పటికీ కూడా ఉత్తీర్ణులు అవుతారు. ఆ యొక్క తులారాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా కొంత శ్రమ పడినట్లయితే వారి వారి పరీక్షలన్నీ కూడా సీట్లు పొందే అవకాశం కనబడుతూ ఉంది. వ్యవసాయదారులందరికీ కూడా రెండవ పంట బాగా లాభిస్తుంది. మొదటి పంటలో దిగుబడి కొంత నష్టం కలిగించినప్పటికీ రుణాలు తీరకపోవచ్చు. గృహ నిర్మాణ పనులు ఏవైనా చేయించినట్లయితే వారందరికీ ఈ సంవత్సరం కొంత కలిసి రాకపోవచ్చు. కౌలుదారులందరికీ కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క తులారాశి వారందరూ కూడా కొంత సానుకూలంగా లేకపోవడం చేత కొంత ఏ పని చేసినా కూడా శ్రమ అధికంగా కనబడుతూ ఉంది. కనుక ఈ సంవత్సరం అంతా కూడా శోభకృన్నామ సంవత్సరంలో వారికి మిశ్రమ ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. మరియు తులారాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా ప్రథమార్థం అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రతి విషయంలోనూ వ్యతిరేకత ఏర్పడుతుంది. బంధువులతో మీకు ఉన్నటువంటి గౌరవ మర్యాదలు కూడా తగ్గే అవకాశం కనబడుతూ ఉంది. కొంతమంది కావాలని మిమ్మల్ని అవమానపరుస్తూ ఉంటారు. మాతృ పితృ భర్త వంశాల వారి చేత కొంత సోతకం ఏర్పడే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఈ యొక్క తులారాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా ఆరోగ్య విషయంలో చిన్న చిన్న మార్పులు వచ్చే అవకాశం ఉంది. వారు తగు జాగ్రత్తగా లేనట్లయితే విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది ఈ సంవత్సరం.
కలర్ మెలికాయంట, బాగుందా సార్?
కనుక తులారాశిలో జన్మించిన స్త్రీలందరికీ కూడా కొంత ఆటంకాలు కనబడుతున్నాయి ఈ సంవత్సరం. తదుపరి వృశ్చిక రాశి.
బాగుంది, బాగుంది.
వృశ్చిక రాశి అనగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన విద్యార్థులందరూ కూడా గురుబలం చాలా బాగుంది. ఈ యొక్క శోభకృన్నామ సంవత్సరంలో వారి జ్ఞాపశక్తి మెండుగా ఉంటుంది. ఇతర వ్యాపకాలు ఏమీ లేకుండా కూడా చదువుపై శ్రద్ధ వహిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. వారందరూ ఎంట్రన్స్ పరీక్షలు కూడా శ్రద్ధగా చదువు దృష్టి పెట్టి రాయడం చేత మంచి ర్యాంకులు పొంది మంచి కాలేజీల్లో సీట్లు పొంది క్రీడాకారులందరికీ కూడా విజయం కలుగుతుంది. ఈ యొక్క శోభకృన్నామ సంవత్సరంలో ఆ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా వ్యవసాయదారులందరికీ కూడా రెండు పంటలు లాభిస్తాయి.
సరిపోయిందా?
వాణిజ్య పంటలు కూడా వారికి విపరీతమైన లాభాలు కలిగే అవకాశం ఉంది.
ఖాళీ కాదు, ఉంది
పండ్ల తోటలు, నర్సరీ వారికి కూడా చాలా బాగుంది. చెరువులన్నీ కూడా బాగా విశేషంగా లాభిస్తాయి. కౌలుదారులందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యవసాయదారులందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా ఈ శోభకృన్నామ సంవత్సరం చాలా శుభకరంగా ఉంది. అంతేకాక ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా మహోన్నత కాలంగా చెప్పవచ్చు. కుటుంబంలో అందరూ మిమ్మల్ని ప్రత్యేకంగా గౌరవిస్తారు.
వద్దులే గడ్డ.
ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా గృహ నిర్మాణాలు, స్థల గృహ నిర్మాణాలు, స్థలం కొనడం, వ్యాపారాలు ప్రారంభించడం జరుగుతాయి. విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కూడా లభిస్తాయి. విలాసవంతంగా గొప్పగా జీవనం కనిపిస్తుంది. వివాహం కాని స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే వృశ్చిక రాశిలో తప్పక సంవత్సరం వివాహం కలిగి వారి ఇంట్లో గృహంలో శుభకార్యాలన్నీ కూడా జరుగుతాయి. ఈ యొక్క శుభకృతనామ సంవత్సరంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారందరికీ కొంత నవంబర్ వరకు చాలా బాగుంది. తర్వాత కొంచెం చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతుంది. కనుక జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తదుపరి ధనుస్సు రాశి అనగా మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ కూడా ఈ యొక్క ధనుస్సు రాశిలోకి వస్తారు. ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా గురుబలం బాగుంది, జ్ఞాపకశక్తి మెండుగా ఉంటుంది. ఇతర వ్యాపకాలు ఏమీ లేకుండా చదువుపైనే శ్రద్ధ వహిస్తారు. చక్కగా ఉన్నతమైనటువంటి సీట్లు సంపాదిస్తారు. చక్కగా మంచి మార్కులతో పరీక్ష ఉత్తీర్ణ పొందుతారు. క్రీడాకారులందరికీ కూడా చక్కగా మంచి లాభాలు కలిగే అవకాశం కనబడుతుంది. ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా వ్యవసాయదారులందరికీ కూడా రెండు పంటలు పండుతాయి, ఆదాయం బాగా ఉంది. కౌలుదారులందరికీ కూడా చక్కగా మంచి లాభాలు వస్తాయి. ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సరం అంతా కూడా శుభం కలుగుతుంది. వారందరికీ కూడా విశేషమైన లాభాలను వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ యొక్క స్త్రీలందరికీ కూడా పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వీరి మాట తిరుగు ఉండదు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ వీరి మాటను గౌరవించి ఆ ప్రకారంగా నడుచుకుంటూ ఉంటారు. బంధువుల్లో కూడా వీరి పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతాయి. వీరి పేరుతో ఇళ్ల స్థలాలు కొనడం, గృహ నిర్మాణం చేయడం, బంగారం, వెండి, విలువైన ఆభరణాలు కొనడం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. వీరి మాట ఎదురుండదు. ఉద్యోగంలో చేయే వారందరికీ కూడా ప్రమోషన్ తప్పక కలుగుతుంది. వివాహం కాని వారు ఎవరైనా యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం తప్పక ప్రయత్నం చేసినట్లయితే తప్పక వివాహం జరిగి గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం కనబడుతోంది ధనుసు రాశి వారికి. తదుపరి మకర రాశి. మకర రాశి అనగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారందరూ కూడా ఈ యొక్క మకర రాశిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశిలో వారందరికీ కూడా ఆదాయ వ్యయాలన్నీ కూడా ఆదాయం ఎక్కువగా కనబడుతుంది, వ్యయం తక్కువగా ఉంది. రాజపూజ్య అవమానాల్లో అవమానం ఎక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా ఈ యొక్క మకర రాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా గురుబలం బాగుండడం చేత జ్ఞాపశక్తి మెండుగా ఉంటుంది. చదివిందల్లా చక్కగా మంచి మార్కులతో శ్రద్ధ చూపించినట్లయితే వారందరికీ కూడా ఇతర వ్యాపకాలు లేకుండా చదువుపై శ్రద్ధ చూపిస్తారు. ఆ యొక్క సీట్లు పొందుతారు. క్రీడాకారులందరికీ కూడా ఈ సంవత్సరం బాగుంది. వ్యవసాయదారులందరికీ కూడా రెండు పంటలు పండిస్తూ చక్కగా ఫలిస్తాయి. మంచి ఆదాయం వస్తుంది. రుణాలు ఏదైనా ఉన్నట్లయితే తీర్చివేస్తారు. మంచి లాభాలతో ఉండి ఈ యొక్క మకర రాశిలో జన్మించిన వారందరికీ కూడా శోభకృతనామ సంవత్సరంలో గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనబడుతుంది ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క మకర రాశిలో జన్మించిన వారందరికీ. తదుపరి ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా వారి మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. కుటుంబంలో వారందరూ కూడా వారి మాట ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. వారి పేరుతో స్థిరాస్తులు కానీ విలువైన బంగారము, వెండి ఆభరణాలు కానీ కొనే అవకాశం కనబడుతుంది. బంధువర్గంలో కూడా యొక్క మకర రాశి వారికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. స్త్రీ సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కనబడుతుంది. గతంలో ఏమైనా విడిగా ఉండే సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే ఆ సమస్యలన్నీ కూడా ఆ యొక్క శోభకృతనామ సంవత్సరంలో వారికి విడిపోయి గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం కనబడుతుంది మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా. తదుపరి కుంభరాశి. కుంభరాశి అనగా ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరూ కూడా ఈ యొక్క కుంభరాశిలో వర్తిస్తారు. ఈ కుంభరాశిలో జన్మించిన విద్యార్థులందరికీ కూడా గురుబలం బాగుండడం వలన చదువుపై శ్రద్ధ చూపించే అవకాశం కనబడుతోంది. బాగా కష్టపడి చదివినట్లయితే మంచి మార్కులతో పాస్ అయి ఉత్తీర్ణమైన ఉత్తీర్ణతలై చక్కగా మంచి సీటు సంపాదించే అవకాశం కనబడుతోంది. వారికి కావాల్సినటువంటి సీట్లు పొంది చక్కగా మంచిగా ఈ యొక్క కుంభరాశి విద్యార్థులందరికీ కూడా సత్ఫలితాలు కలిగే అవకాశం కనబడుతూ ఉంది. వ్యవసాయదారులందరికీ కూడా ఒక పంట మాత్రమే పండుతుంది. పరిస్థితులు కొంత అనుకూలంగా లేకపోవడం చేత రుణాలు చేయాల్సిన అవకాశం ఏర్పడుతుంది ఈ సంవత్సరం వారికి.
ఇక్కడ ఆడియో పర్ఫెక్ట్ ఉందబ్బా.
అంతేకాక ప్రభుత్వ సహాయం కూడా కొంత లభించకపోవచ్చు. పంట పండ్ల తోటలు వేసే వారికి కొంత నష్టం కలిగే అవకాశం కనబడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకి, వ్యాపారస్తులందరికీ కూడా, స్త్రీలందరికీ కూడా ఏళ్ళనాటి శని ప్రభావం చేత వారికి కొంత ఆకర్షణ తగ్గుతుంది. కుటుంబంలో వారి మాట ఎవరు వినకపోవచ్చు. వారిని లెక్క చేయకపోవడం చేత కొంత మనస్తాపానికి గురవుతారు. ఈ యొక్క గురు సంచారం లేకపోవడం చేత బంగారం, వెండి విలువైన ఆభరణాలు ఏమైనా సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. భార్యాభర్తల మధ్య కొంత అవగాహన లోపిస్తుంది. దూరంగా ఉండే పరిస్థితులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ప్రతి విషయంలోనూ కొంత ఆచితూచి శ్రద్ధ వహించి ఆచరించినట్లయితే శుభం కలుగుతుంది. ఉద్యోగం చేయ వారికి సుదూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం కనబడుతోంది. కుటుంబానికి దూరంగా ఉండే అవసరం ఆవశ్యకత ఏర్పడుతోంది ఈ సంవత్సరం. కనుక ఈ యొక్క కుంభరాశి వారు స్త్రీలందరూ కూడా కొంత పుత్ర సంతాన ప్రాప్తి లేని వారికి పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కనబడుతోంది. అంతేకాక వివాహం కాని వారికి ఈ సంవత్సరం కూడా వివాహం అవడానికి చాలా కష్టంగా కనబడుతోంది. కానీ కుంభరాశి వారికి మిశ్రమ ఫలితం కనబడుతోంది పురుష పురుషులకి, స్త్రీలకి, విద్యార్థులందరికీ కూడా. తదుపరి మీనరాశి. మీనరాశి అనగా పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారందరూ కూడా యొక్క మీనరాశిలోకి వర్తిస్తారు. ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి విద్యార్థులందరికీ కూడా గురుబలం బాగుండడం చేత జ్ఞాపశక్తి మెండుగా ఉంటుంది. కాతే కాకపోతే ఏలినాటి శని ప్రభావం చేత చదువుపై కొంత శ్రద్ధ ఉండకపోవడం చేత ఇతర వ్యాపకాలు కలిగి ఉంటారు. కనుక విద్యార్థులందరూ కూడా తప్పక కొంత శ్రద్ధ కలిగి ఆ యొక్క చదువుపై శ్రద్ధ పెట్టినట్లయితే మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే అవకాశం కనబడుతోంది. కొంత కష్టపడవలసిన ఆవశ్యకత కనబడుతోంది మీనరాశిలో జన్మించిన వారికి ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో. వ్యవసాయదారులందరికీ కూడా ఒక పంట మాత్రమే లభిస్తుంది. ఆదాయం పర్వాలేదనుకుంటారు. వారందరికీ కూడా వాణిజ్య పంటలు, పండ్ల తోటలు, నర్సరీలు, వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి.
కాకపోతే కొంత శ్రమపడాల్సిన ఆవశ్యకత కనబడుతోంది మీనరాశిలో జన్మించిన వ్యవసాయదారులకి, వ్యాపారస్తులందరికీ కూడా. స్త్రీలందరికీ కూడా అన్ని విషయాల్లో ప్రతికూలంగానే ఉంది. ఎలాంటి దుష్ప్రభావం చేత కుటుంబంలో గౌరవం కూడా తగ్గుతుంది. కుటుంబ వ్యక్తులను మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. బంధువర్గంలో కూడా కీర్తి ప్రతిష్టలు తగ్గుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. బంగారం, వెండి విలువ వస్తువులు ఏదైనా లభ్యమయ్యే అవకాశం కనబడుతోంది. జీవితంలో భయాందోళన కలిగించే అవకాశం కనబడుతోంది. ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా ఈ విధంగా దీర్ఘకాలిక వ్యాధులతో కొంత బాధపడతారు. ఈ యొక్క మీనరాశిలో జన్మించిన వారందరికీ కూడా స్త్రీలందరికీ కూడా కొంత సమయం బాగోలేదు. ఈ సంవత్సరం అంతా కూడా కొంత సమఫలితాలు తక్కువగా ఉండడం చేత కొంత ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం కనబడుతోంది ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా. తదుపరి ఈ యొక్క ఈ సంవత్సరం అంతా శోభకృన్నామ సంవత్సరంలో మేష ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ యొక్క మేష ఈ యొక్క శోభకృన్నామ సంవత్సరంలో వచ్చేటువంటి గ్రహణాలు మరియు కర్తర్లు ఇత్యాదులను కూడా తెలుసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని పరిపూర్తి చేద్దాం. ఈ యొక్క శోభకృన్నామ సంవత్సరంలో ఈ ఈ సంవత్సరం మకర సంక్రమణ పురుషకాలను కూడా తెలుసుకున్నాం. తదుపరి ఈ యొక్క శోభకృన్నామ సంవత్సరంలో ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడవ తేదీ శనివారం రాత్రి ఒక గంట ఒక గంట మూడు నిమిషాలకి ఆశ్వయుజ పౌర్ణమి నాడు మనకి చంద్రగ్రహణం ఏర్పడే అవకాశం కనబడుతుంది. ఇది ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడవ తేదీ శనివారం రాత్రి ఒక గంట మూడు నిమిషాలకి అశ్విని నక్షత్రం ముందు రాహుగ్రస్త పాక్షి చంద్రగ్రహణం కనబడుతుంది. కనుక ఈ గ్రహణం అశ్విని నక్షత్రం వారు మేషరాశి పుట్టడం చేత అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం వారు నక్షత్ర జాతకులు, ముఖ్యంగా మేషరాశి వారందరూ కూడా ఈ గ్రహణం చూడకూడదు. కనుక తదుపరి ఇరవై తొమ్మిది పది ఇరవై మూడవ తేదీ ఆదివారం నాడున ఆ యొక్క గ్రహణ శాంతి చేసుకుంటే వారందరికీ కూడా శుభం కలుగుతుంది. ఈ యొక్క సంవత్సరం శోభకృన్నామ సంవత్సరంలో చంద్రగ్రహణం కూడా వచ్చే ఏర్పడే అవకాశం కనబడుతుంది మనకి దసరా సమయంలో. తదుపరి పుష్కర నిర్ణయం చేసుకుందాం. ఈ యొక్క సంవత్సరం ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు శోభకృన్నామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ పాడ్యమి కాల విధియ శుక్రవారం రాత్రి ఐదు గంటల పద్నాలుగు నిమిషాలకు తెల్లవారితే శనివారం నాడు అనగా ఆ యొక్క గంగానదికి పుష్కరాలు ఏర్పడే అవకాశం కనబడుతోంది. కనుక ఈ సంవత్సరం మన గంగానది పుష్కరాలు ఏర్పడి ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడో తారీఖు నుంచి పన్నెండు రోజుల పాటు ఆ గంగానది పుష్కర పుష్కరాలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ పుష్కర స్నానాలు వహించడం ఆచరించడం వలన మనకి పితృదేవతల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి మూడు ఐదు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఈ యొక్క గంగానది పుష్కరాలు ఏర్పడతాయి ఈ సంవత్సరం. మరియు మౌఢ్యమి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై మూడు బుధవారం నాడు గురుమూఢమి ప్రారంభమవుతుంది. శోభకృతనామ సంవత్సరంలో చైత్రశుద్ధ అష్టమి బుధవారం లగాయతు ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై మూడు మంగళవారం వరకు కూడా గురుమూఢమి జరుగుతూ ఉంటుంది. అనగా మార్చి నెల రేపు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి గురుమూఢం ప్రారంభమై ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా గురుమూఢం ఉంటుంది. తదుపరి ఆగస్టు నెలలో ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడు మంగళవారం నాడు శుక్రమూఢం ప్రారంభమై పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడు వరకు కూడా శుక్రమూఢం అవుతుంది. ఈ యొక్క గురుమూఢమే శుక్రమూఢమే ఏర్పడడం చేత కొంత శుభకార్యాలకి మంచి ముహూర్తాలు లేకపోవడం చేత కొంత ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క గురుమూఢమే శుక్రమూఢంలో ఎటువంటి శుభాలు, వివాహ కార్యక్రమాలు కానీ ఉపనయనాది గృహప్రవేశ శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరగడానికి అవకాశం తక్కువగా కనబడుతూ ఉంది. మరియు కర్తరి నిర్ణయం ఐదు ఐదు రెండు వేల ఇరవై మూడు శుక్రవారం లగాయతు పెద్ద కర్తరి ఏర్పడుతుంది. శోభకృతనామ సంవత్సరంలో వైశాఖ పూర్ణ శుక్రవారం నుండి మరియు పెద్ద కర్తరి పదకొండు ఐదు రెండు వేల ఇరవై మూడు గురువారం లగాయతు ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా నిజకర్తరి. శోభకృతనామ సంవత్సరం వైశాఖ బహుళ షష్ఠి తత్కాల సప్తమి గురువారం లగాయతు జ్యేష్ఠ మాసం శుద్ధ నవమి తత్కాల దశమి సోమవారం వరకు కూడా పెద్ద కర్తరి ఏర్పడే అవకాశం కనబడుతుంది. పదకొండు ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కర్తరి ఏర్పడే అవకాశం ఉంది ఈ సంవత్సరం. ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో జరిగేటువంటి సత్ఫలితాలను కూడా మనం తెలుసుకున్నాం, నవనాయక ఫలితాలని కూడా తెలుసుకున్నాం. ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో సంవత్సర ఫలితాలన్నీ కూడా తెలుసుకుని ఆయా ముహూర్తాల్లో మనం చేసేటువంటి సమస్త కార్యాలన్నీ కూడా ఈ యొక్క పంచాంగం వల్ల తెలుసుకుంటూ ఆ యొక్క కార్యక్రమాలను కూడా మనం నివర్తించుకుని మన గృహంలో అందరికీ కూడా శుభ శుభాలు కలగాలని కోరుకుంటూ ఆ చెన్నకేశ్వర వారి యొక్క దివ్యాశీస్సులతో ఈ సంవత్సరం అంతా కూడా మేష ద్వాదశ రాశుల వారందరికీ కూడా సమఫలితాలు కలిగి గృహంలో శుభ సుఖ సౌఖ్యాలన్నీ కూడా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఆ శ్రీ భూమినాథ చెన్నకేశ్వర స్వామి వారి యొక్క దివ్యాశీస్సులు అందరికీ కలగాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని పరిపూ పరిసమాప్తి చేస్తున్నాం. శ్రేయకాంతాయ కళ్యాణేధ్యనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ రాజ్యలక్ష్మి సమేత
ఉన్నా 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 ఉన్నా
చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈరోజు శోభకృతనామ సంవత్సరం ఉగాది పండుగ సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఉన్నా ఉన్నా.
మరి ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమానికి శ్రీ శ్రీమాన్ అగ్నిహోత్రం రఘునాథ శర్మ గారు, మచిలీపట్నం. మరి వారి తండ్రి గారి దగ్గర నుండి కూడా ఈ ఆలయంలో ఏ చిన్న కార్యక్రమం దగ్గర నుంచి బ్రహ్మోత్సవాల వరకు కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. మరి ఎందుకంటే ఇవాళ పండుగ రోజు అనగానే విద్వాంసులందరికీ కూడా చాలా చాలా కార్యక్రమాలు, ఎందుకంటే టౌన్లో ఉండే నాలుగైదు కార్యక్రమాలని వాళ్ళు కవర్ చేసుకుంటారు. మరి మన మారుమూల పల్లెటూరికి మచిలీపట్నం నుండి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇది నా స్వామివారి సేవగా భావిస్తున్నానని చెప్పేసి సేవాభావంతో వారికి రావడం అనేది చాలా ముదావహం. మరి ఈ సందర్భంగా వారికి మా దేవస్థానం తరఫున కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి మొట్టమొదట ఎందుకంటే పంచాంగ శ్రవణం ఆచరించిన వారికి మొట్టమొదట సత్కారం చేసిన తర్వాత తదుపరి కార్యక్రమానికి ముందుకు వెళ్తాం.
గోవింద గోవింద. స్వామి లోపల ఉన్న ఒక నిమిషం ఆగండి. లోపల మూల విరాటకి ఏమంటారు నీరాజనం ఇచ్చి మరి పంచాంగ శ్రవణ కార్యక్రమం పూర్తయిన సందర్భంగా మరి మా వరదాచార్య గారు మంగళహారతి తీసుకొచ్చారు. ఒకసారి అంతా కూడా గోవింద కొట్టండి.
గోవింద.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
విష్ణు తొందరగా వస్తే ఫస్ట్ కొంత మీదే.
ఓం ఆవహంతి వితన్వానా వారాచీరమాత్మనః వాసాగుంసి మమ గావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిః సహ స్వాహా. యువాదవాదాః పరవి.